నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అమ్మఒడి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ట్రస్ట్ సహకారంతో ఉచిత దంతములు మార్చుటకు చెన్నైలోని చెట్టినాడు హాస్పిటల్లో 6 రోజులు ఉంచుకొని ఉచితంగా భోజనం, బెడ్ సౌకర్యం కల్పించి దంతములు అమర్చి వారి ముఖాల్లో వెలుగు నింపిన అమ్మఒడి ఇప్పటికీ 2000 మందికి పైగా ఉచిత దంతములు అమర్చినామని, ఆదివారం మరో 16 మందిని తీసుకుని వెళ్తున్నామని పద్మనాభ నాయుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ట్రస్ట్ ఫౌండర్ మల్లి లతాచారి, దిగువమగం మాజీ సర్పంచ్ రమాదేవి, ఉషా, మురళి, వాసుదేవన్ పాల్గొన్నారు.
ఈరోజు అమ్మఒడి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇది 40వ క్యాంపు. ఇప్పటికి 2000 మందికి ఉచిత పళ్ళు అమర్చినాము. అదేవిధంగా ఈసారి చెట్టినాడు హాస్పిటల్లో ఈ చిత్తూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని తీసుకుపోయి వాళ్ళకి అమ్మఒడి ట్రస్ట్ ప్లస్ ఎమ్మెల్యే ట్రస్ట్ ద్వారా వారికి ఉచితంగా దంతములు అమర్చి వాళ్ళని తీసుకొస్తాము. ఈరోజు పళ్ళు లేకుండా అందరినీ ఫోటో తీసినాం కదా, మళ్ళీ నెక్స్ట్ ఆ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు వాళ్ళ ముఖాల్లో ఆనందాన్ని వెలుగు చూసి వాళ్ళు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే కదా,
వచ్చినాక.
ఇప్పుడు కూడా చూపించండి ఇట్లా. మీరంతా పళ్ళు కట్టించుకోవడానికి పోతున్నారు. మీకంతా బాగా సక్సెస్ అయ్యి మంచి పళ్ళు కట్టించుకొని రావాలి కాబట్టి దేవుణ్ణి వేడుకుంటున్నాము. బాగా సెట్ అయ్యి రావాలి మీరందరూ కూడా. ఓకేనా? ఓకే.
అట్లేరా? రేపు.
కొద్దిగా ఫేస్ అటు కాదు, అటు రావాలి.
ఓకే. ఆదరు, ఆదరు. ఆదరమ్మా. పళ్ళు.
2000 మందికి అమ్మఒడి ట్రస్ట్ పద్మనాభ నాయుడు గారు సహకారం అందించిన దానివల్ల చాలా సంతోషంగా ఉన్నారు ఈ పొద్దు వాళ్ళ ఇళ్లలో. అదే విధంగా ఈ పొద్దు సుమారు ఒక 20 మంది వచ్చినారు.
మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళు మా దృష్టికి, అమ్మఒడి దృష్టికి కానీ, మల్లికార్జున ఆచారి నా నెంబర్ కూడా చెప్తాను. ఆ నెంబర్ కానీ మీరు ఫోన్ చేశారంటే నెక్స్ట్ ట్రిప్లో కూడా మిమ్మల్ని అందరూ కూడా పిలుచుకొని మీ పళ్ళు కట్టిస్తాము. ఇప్పుడు పూర్తి పళ్ళు లేని వాళ్ళకి మాత్రమే ఇప్పుడు పిలుచుకోపోతున్నాము. మళ్ళీ నెక్స్ట్ మంత్ కొద్ది కొద్దిగా పళ్ళు ఉండేవాళ్ళు అట్లా వాళ్ళకి కూడా నెక్స్ట్ మంత్ అందరినీ పిలుచుకోపోతాం. మీ దృష్టికి ఏమన్నా ఉంటే కూడా మీరందరూ కూడా గ్యాదర్ చేసి ఎంతమంది అయినా ఉండి ఉచితంగా ఎంత ఉచితంగా మేమే పిలుచుకొని వస్తాం. మీరేం ఖర్చు పెట్టాల్సిన పని లేదు. సుమారు 3 నుంచి 5 రోజులు అవుతుంది కాబట్టి మీరు ఇది సద్వినియోగం చేసుకుంటే బాగుంటుందని సంతోషంగా కోరుకుంటున్నాం.